Hello guys, let's welcome to our channel. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఏం జరిగింది, ఈ 50% టారిఫ్ ఏంటి, ఇది అమెరికాకు భారత్కు మాత్రమే ఎందుకు జరుగుతుంది, అసలు రష్యా ఎందుకు మధ్యలో వచ్చింది, ఇది మొత్తం తెలుసుకోవాలంటే ఈ వీడియోని తప్పక చూడండి. అంటే కొన్ని దేశాలు ఎగుమతి దిగుమతి చేసుకుంటాయి, వాటిపైన సుంకాన్ని విధిస్తారు, దీన్నే టారిఫ్ అంటారు. అంటే ఇప్పుడు మనం ఒక దేశానికి వస్తువులు కానీ సరఫరా చేస్తే దాన్ని ఎగుమతి అని, ఆ దేశాల నుండి మనం తీసుకుంటే దిగుమతి అంటారు. సో అన్ని టారిఫ్గా కింద క్యాలిక్యులేట్ చేస్తాం. అంటే ఆ దేశం నుండి వచ్చిన తర్వాత వస్తువులు మనం దానిపై కొంచెం పన్ను విధించేసి మనం అమ్ముతాం మార్కెట్లో. సో ఇలా జరుగుతుంటే భారత్కు అమెరికా కూడా ఒప్పందాలు ఉన్నాయి. అయితే అంతర్జాతీయ సమావేశాలు జరిగాయి ఆగస్టులో. ఆగస్టు 1వ తేదీన కొన్ని దేశాలతో ఒప్పందం కుదుర్చుకుంది అమెరికా. సో వాళ్ళకి ఒకలా టారిఫ్ని విధించింది. ఆ తర్వాత ఆగస్టు 20 వరకు మనకు వాళ్ళకు కూడా ఒప్పందం కుదరలేదు. సో సడన్ గా అమెరికా ఏమని ప్రకటించిందంటే, ఆగస్టు 1 వరకు ఎవరైతే ఒప్పందాలు కుదుర్చుకున్నారో లేదా ఆగస్టు 20 వరకు కుదుర్చుకున్నారో వాళ్ళకి మాత్రం టారిఫ్ లేకుండా భారత్కు సడన్ గా 50% టారిఫ్ని పెంచేసింది. దీనివల్ల అంతర్జాతీయ మార్కెట్లో ఎత్తు తగులు అనేవి వస్తుంటాయి. అంటే సపోజ్ ఇప్పుడు మనం భారతదేశం నుండి అమెరికాకి కొన్ని వస్తువులు పంపిణీ చేస్తాం, అంటే అక్కడ ఆ వస్తువుల్ని వాళ్ళు వాడతారు. సో మధ్యలో ప్రభుత్వం అనేది దానికి టారిఫ్ని ఇచ్చేస్తుంది. తీసుకోవడం వల్ల ఆ అమెరికా వెళ్ళిన వస్తువులు మరింత ధరలు అనేవి పెరుగుతాయి. సో అక్కడ వాళ్ళు కొనడానికి సిద్ధంగా లేకపోవచ్చు, మరీ రేట్లను కొనకపోవచ్చు. సో దానివల్ల భారతదేశంలో ఉండే వస్తువుల తయారీ అనేది తగ్గిపోతుంది. సో దీనివల్ల కొన్ని ఇండస్ట్రీలకి నష్టం రావచ్చు. మనం రష్యాతో ఒప్పందాన్ని కుదుర్చుకున్నప్పుడు రష్యా నుండి మనం ముడి చమురులు, ఆయుధాలను కొన్ని తీసుకుంటున్నాం. అలా ప్రతి దేశంలో కూడా కొన్ని వస్తువులు ఎగుమతి చేసుకుంటాం, దిగుమతి చేసుకుంటాం. మన భారతదేశం నుండి అమెరికాకు మూడింతల్లో రెండింతలు మనమే సరఫరా చేస్తున్నాం. అందులో ఔషధాలు 50% మనమే సరఫరా చేస్తున్నాం. దీనివల్ల సడన్ గా ఇప్పుడు ఆ మార్కెట్లో కానీ వాళ్ళు కొనడానికి సిద్ధంగా లేకపోతే ఔషధాలు, టెక్స్టైల్స్, ఆభరణాలు, ఇంకా ఆటో క్యాడ్ విభాగాలు, ఇలా ఎన్నో విభాగాలకి నష్టాలు కలిగించవచ్చు. అమెరికా జాతీయ భద్రత యాక్ట్ కూడా అన్నారు ఒక పాడ్కాస్ట్ లో. ఇలా భారత్తో ఇలాంటి సంబంధాలని పెంచుకోవడం వల్ల మన దేశానికే నష్టం. ఎందుకంటే ఇప్పుడు జీడిపి తగ్గితే ఆ దేశాలతో మరిన్ని ఒప్పందాలు కుదుర్చుకోవాలంటే చాలా కష్టం కదా. ఇప్పుడు అమెరికాని అన్ని దేశాలు విరుద్ధంగా చూస్తున్నాయి. భారతదేశం ఇప్పుడు చైనాతో మరింత సంభావాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంది కదా. ఇలాంటివి చేయడం కరెక్ట్ కాదని డొనాల్డ్ ట్రంప్ పైనే అతను ఆవేదన వ్యక్తం చేశారు. సో ఇలా అంటే తొలి వరకు మనకి టారిఫ్ అనేది 25% ఉండేది, సడన్ గా 25% పెంచారు. అది అన్ని దేశాల కంటే కాదు, అదేంటో మన భారతదేశానికి మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుందో ఏంటో. సో ఈ టారిఫ్ల వల్ల కొన్ని హెచ్చుతగ్గులు జరగచ్చు. So wait and see.